ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం హరహర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్కారం. నేను మీ బాలాచారి. ఈరోజు పంచాంగ వివరములు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ చాంద్రమానేన విశ్వవసునామ సంవత్సరము, ఆషాఢమాసము, ఉత్తరాయణము, శుక్లపక్షము. ది ఏడో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారము. ద్వాదశి రాత్రి పది గంటల పదమూడు నిమిషాల వరకు ఉంది. తదుపరి త్రయోదశి వచ్చును. అనురాధ నక్షత్రము రాత్రి ఒంటి గంట పదకొండు నిమిషాల వరకు ఉంది. తదుపరి జ్యేష్ఠ నక్షత్రం వచ్చును. అమృత గడియలు మధ్యాహ్నం ఒంటి గంట నలభై మూడు నిమిషాల నుండి మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉంది. వర్జ్యం లేదు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఒక నిమిషం నుండి ఒంటి గంట ఇరవై మూడు నిమిషాల వరకు ఉంది. దుర్ముహూర్తం మధ్యాహ్నం మూడు గంటల ఎనిమిది నిమిషాల నుండి నాలుగు గంటల వరకు ఉంది. రాహుకాల సమయం మధ్యాహ్నం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఉంది. శుభ సమయాలు ఉదయం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ఉంది. ఉదయం పది గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై నిమిషాల వరకు ఉంది. మధ్యాహ్నం రెండు గంటల నుండి రెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంది. సాయంత్రం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ఉంది. శుభ సమయాలు ఉన్నాయి. సూర్యోదయ సమయం ఉదయం ఐదు గంటల ముప్పై మూడు నిమిషాలకి, సూర్య అస్తమయ సమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలకి జరుగును. ఈరోజు సోమవారం కావున అందరూ ఆ పరమేశ్వరుణ్ణి పూజించి తరించగలరు. శివానుగ్రహ ప్రాప్తిరస్తు. ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching.